ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ లే లేదంటే ముఖ్యంగా అటుపక్క నారా కుటుంబంలో కానీ ఇటుపక్క నందమూరి కుటుంబంలో కానీ ఎప్పటి నుంచో వినిపిస్తున్న ఏకైక ఆరోపణ కానీ లేదంటే నందమూరి ఫ్యాన్స్ ఎప్పుడు డల్గా ఫీల్ అయ్యే ఏకైక విషయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో నందమూరి కుటుంబం కానీ నారా కుటుంబం కానీ ఎస్పెషల్లీ TDP ఫ్యామిలీ కానీ జూనియర్ని తక్కువ చేసి చూస్తారు, జూనియర్ని ఏ విషయంలో పట్టించుకోరు అనే ఆరోపణ అయితే గట్టిగానే ఉంది. పలు సందర్భాల్లో దీనికి సంబంధించి కొన్ని ఉదాహరణగా చూపిస్తూ కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎక్స్ కానీ లేదంటే సోషల్ మీడియా వేదికగా కానీ పోస్టులు చేయడం అయితే మనం చూసాం. అయితే నిన్న Nara Lokesh నూజివీడు పర్యటన సందర్భంగా ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. గన్నవరం నియోజకవర్గంలోని నూజివీడు మండలం మల్లవల్లి దగ్గర అశోక్ లైలాండ్ ప్లాంట్ని అయితే ఆయన ఇనాగ్రేట్ చేయడానికి నిన్న అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. మార్గం మధ్యలో సీతారామపురం దగ్గర ఎన్టీఆర్ ఫ్యాన్స్ నారా లోకేష్కి ఘన స్వాగతం పలకడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే వారంతా జై ఎన్టీఆర్ అని రాసిన ఫ్లెక్సీలన్నింటిని పట్టుకొని వచ్చి Nara Lokesh దగ్గరికి వచ్చారు. Nara Lokesh కూడా ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా ఫ్లెక్సీ తీసుకొని ఆయన కూడా పట్టుకొని కొద్దిసేపు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరినీ ఎంటర్టైన్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాదు ఆయన కూడా ఫ్యాన్స్ అందరితో కలిసి జై ఎన్టీఆర్ అనే నినాదం కూడా చేశారని చెప్పేసి అక్కడ ఉన్న వారు అంటున్నారు. అయితే ఇప్పటివరకు జరిగిన పరిణామాలన్నీ ఒక లెక్క, ఇక నుంచి జరిగే పరిణామాలన్నీ ఒక లెక్క అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతో కాలంగా TDP లోకి మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఇవ్వాలని, పార్టీ పగ్గాలు చేపట్టాలని ఎంతో కాలంగా ఈ డిమాండ్ వినిపిస్తూనే ఉన్నారు. తాత వారసత్వంగా వచ్చిన పార్టీని నడిపించాల్సిన ఏకైక నాయకుడు కానీ వారసుడు కానీ జూనియరే అంటూ ఎన్నో సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ నినాదాన్ని, ఈ డిమాండ్ని బయట పెట్టడం కూడా చూసాం. కానీ పొలిటికల్ ఇంట్రెస్ట్ లేని జూనియర్ సినిమాల మీద ఎక్కువ ఫోకస్ చేశారు, ఫ్యామిలీకి ఎక్కువ టైంని కేటాయిస్తూ వస్తున్నారు. కానీ పొలిటికల్ ఎంట్రీ పైన మాత్రం ఎలాంటి సందర్భంలో కానీ ఎలాంటి వేదిక పైన కానీ ఆయన పొలిటికల్గా మాట్లాడడం లేదు. ఎందుకంటే బాబాయ్ నందమూరి బాలకృష్ణ ఉన్నారు, లేదంటే ఇతరులు ఉన్నారు, మావయ్య ఉన్నారు, బావలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి పార్టీని నడిపించగల సమర్థత వాళ్ళందరిలో ఉంది కాబట్టి అవకాశం వచ్చినప్పుడు లేదంటే రావాల్సిన టైం వచ్చినప్పుడు వద్దామనే ఉద్దేశంలో ఎన్టీఆర్ ఉన్నారని కూడా కొంతమంది ఫ్యాన్స్ చెప్పుకుంటూనే ఉంటారు. ఏదేమైనా కానీ నారా లోకేష్కి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఎలాంటి విభేదం లేదని, ఇద్దరు ఒకటేనని చెప్పేసి చెప్పేందుకు ఉదాహరణగా నిన్న లోకేష్ ఫ్లెక్సీ పట్టుకోవడం కానీ జై ఎన్టీఆర్ అనే నినాదం చేయడం కానీ ఫ్యాన్స్లో మాత్రం ఫుల్ జోష్నే నింపింది. ఇదే విధంగా బాలకృష్ణ కూడా చేస్తే, ఇదే విధంగా బాలకృష్ణ అండ్ జూనియర్ ఎన్టీఆర్ కూడా కలిస్తే పూర్తిగా నందమూరి ఫ్యాన్స్, నారా ఫ్యాన్స్ ఇంకా ఫుల్ యాక్టివ్గా, ఇంకా ఫుల్ జోష్గా ఉంటారని సోషల్ మీడియాలో కామెంట్స్ రూపంలో చాలామంది తెలియజేస్తున్నారు.